నమస్కారం. శాతవాహనుల వారసత్వం గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ఒకే రాజవంశం కత్తిని కళాని రెండింటినీ అంత గొప్పగా ఎలా వాడగలిగింది? ఈరోజు మనం వాళ్ల సైనిక శక్తి వెనుకొన్న సాంస్కృతిక వైభవాన్ని, ముఖ్యంగా మలి శాతవాహనుల కథను తెలుసుకోబోతున్నాం.
మనం ఈ విశ్లేషణలో ఛేదించబోయే అసలు చిక్కుముడి ఇదే. ఆలోచించండి, ఒకే కుటుంబం. ఒక పక్కేమో సామ్రాజ్యాన్ని నిలబెట్టిన ఒక యోధుడు, మరోపక్కేమో సంస్కృతికే వన్నె తెచ్చిన ఒక కవి. అసలు ఇంత భిన్నమైన ఇద్దరు గొప్ప వ్యక్తులు ఒకే వంశం నుంచి ఎలా రాగలిగారు?
సరే, మనం ముందుకు వెళ్లే ముందు ఈరోజు ఏం మాట్లాడుకోబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా మలి శాతవాహనుల శకం ఎలా మొదలైందో చూస్తాం. ఆ తర్వాత కవిరాజైన హాలుడు గురించి, ఆ వెంటనే గొప్ప విజేత అయిన గౌతమిపుత్ర శాతకర్ణి గురించి తెలుసుకుంటాం. వాళ్ల వారసులు, సముద్ర వాణిజ్యం, చివరికి ఆ మహాసామ్రాజ్య పతనం గురించి కూడా చర్చిద్దాం.
సరే, మన ప్రయాణం మలి శాతవాహనుల శకంతో మొదలవుతుంది. ఇది శాతవాహన పాలనలో చాలా కీలకమైన చివరి దశ. ఇది కేవలం కోల్పోయిన వైభవాన్ని మళ్లీ సంపాదించుకున్న కాలమే కాదు, అలాగే గొప్ప సాంస్కృతిక వికాసానికి దారితీసిన టైం కూడా.
ఈ కథలో మన మొదటి హీరో హాలుడు. శాతవాహన చక్రవర్తుల్లో 17వ వాడు. ఆయన ప్రత్యేకత ఏంటంటే, ఆయన కీర్తి యుద్ధ విజయాలతో రాలేదు, అది ఆయన కలం వల్ల వచ్చింది.
అవును, మీరు విన్నది నిజమే. కేవలం 5 ఏళ్లు. ఒక్కసారి ఆలోచించండి, ఇంత తక్కువ టైంలో తరతరాలు గుర్తుంచుకునేంత గొప్ప వారసత్వాన్ని ఎలా సృష్టించగలిగాడు? అందుకే చరిత్రకారులు అతని కాలాన్ని ప్రాకృత భాషా స్వర్ణయుగమని పిలుస్తారు. ఇప్పుడు చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఆయన బిరుదులు చూడండి. ఆయన్ని గొప్ప యోధుడు అనలేదు, కవిరాజు అన్నారు. అంటే కవులకే రాజు అని. కవివత్సలుడు అన్నారు, అంటే కవులను ప్రేమించేవాడని అర్థం. ఇది ఆయన ప్రాధాన్యతలు ఎక్కడ ఉన్నాయో స్పష్టంగా చూపిస్తుంది. అతని సేనాపతి విజయనాథుడు యుద్ధాలు చూసుకుంటుంటే ఈయన కుమారుడు శ్రీపాలితుడు లాంటి కవులను ఆదరిస్తూ ఒక క్రియేటివ్ వాతావరణాన్ని ప్రోత్సహించాడు.
అతని సాహిత్య ప్రస్థానంలో ఒక మణిపూసలాంటిది గాథా సప్తశతి. దీనినే సప్తసయి అని కూడా పిలుస్తారు. ఇది సంస్కృతంలో రాయలేదు, అప్పటి సాధారణ ప్రజలు మాట్లాడే మహారాష్ట్రీ ప్రాకృతంలో రాశారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇందులో ప్రేమ, గ్రామీణ జీవితానికి సంబంధించిన 700 పద్యాలున్నాయి. ఇది మనకు ఆనాటి సామాన్యుల జీవితంలోకి తొంగిచూసే ఒక అద్భుతమైన కిటికీలాంటిది.
సరే, ఈ పుస్తకం అంత గొప్పదంటున్నారు కదా, అసలిందులో ఏముంది? మనకు ఎందుకు ముఖ్యం? ఇది ఆనాటి సామాజిక పరిస్థితులు, పెళ్లిళ్లు ఎలా చేసేవారు, తమలపాకుల వాడకం, వసంతోత్సవం లాంటి పండుగల గురించి వివరిస్తుంది. దీని చారిత్రక ప్రాముఖ్యత ఎంతలా ఉందంటే, ఆ తర్వాత కాలంలో ప్రఖ్యాత రచయిత బాణుడు కూడా తన హర్షచరిత్రలో హాలుడిని ఈ గ్రంథ రచయితగా గొప్పగా పేర్కొన్నాడు.
సరే, ఇప్పుడు కవి నుండి కత్తివైపు వెళదాం. కథ పూర్తిగా టర్నవుతుంది.
23వ రాజైన గౌతమీపుత్ర శాతకర్ణి శాతవాహనులందరిలోనూ గ్రేటెస్ట్. వాళ్లు కోల్పోయిన వైభవాన్ని తిరిగి నిలబెట్టిన వ్యక్తిగా ఈయన్ని చూస్తారు.
ఈ సంవత్సరం చాలా ముఖ్యం. క్రీస్తు శకం 78. అతను సింహాసనాన్ని అధిష్ఠించడంతో ఒక కొత్త యుగం, శాలివాహన శకం మొదలైంది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, స్వాతంత్ర్యం వచ్చాక 1957లో మన భారత ప్రభుత్వం దీన్నే మన అఫీషియల్ నేషనల్ క్యాలెండర్కు స్టార్టింగ్ పాయింట్గా తీసుకుంది. చూసారా, చరిత్ర మనతో ఎలా కనెక్ట్ అయ్యుందో.
ఇక్కడ ఇంకో యూనిక్ విషయం ఏంటంటే, తన పేరు ముందు తల్లి పేరు అంటే గౌతమి బాలశ్రీ పేరును పెట్టుకున్న మొట్టమొదటి శాతవాహన రాజు ఈయనే. నిజానికి ఆయన విజయాల గురించి మనకు తెలిసిన చాలా విషయాలు ఆయన చనిపోయిన తర్వాత ఆయన తల్లి వేయించిన నాసిక్ శాసనం నుంచి వచ్చాయి. ఇది ఆనాటి సమాజంలో మహిళలకు ఎంత గౌరవం ఉండేదో చూపిస్తుంది.
నాసిక్ శాసనంలోని ఆయన బిరుదులు కేవలం పేర్లు కాదు, అవి ఆయన పవర్కి సర్టిఫికెట్స్ లాంటివి. త్రిసముద్రతోయ పీతావాహన అంటే ఆయన గుర్రాలు 3 సముద్రాల నీళ్లు తాగేవని, అంటే ఆయన రాజ్యం అంత విస్తారంగా ఉండేదని అర్థం. క్షహరాట వంశ నిర్వశేషకార అంటే తన బద్ధశత్రువులైన క్షహరాట వంశాన్ని సమూలంగా నాశనం చేశాడని. అలాగే ఏకబ్రాహ్మణ, ఆగమనిలయ లాంటి బిరుదులు అతను వైదిక ధర్మానికి గొప్ప రక్షకుడని తెలియజేస్తున్నాయి.
ఆయన విజయాల్లోకెల్లా అత్యంత ముఖ్యమైనది జోగల్తంబి దగ్గర జరిగిన యుద్ధం. అక్కడ అతను క్షహరాట రాజైన నహపానుడిని పూర్తిగా ఓడించాడు. ఇక్కడ ఆయన తెలివి చూడండి. కొత్త నాణేలు ముద్రించలేదు. శత్రువైన నహపానుడి నాణేలనే తీసుకొని వాటిమీదే మళ్లీ తన ముద్ర వేశాడు. అంటే నీ అధికారం ముగిసింది, నా అధికారం మొదలైంది అని చెప్పకనే చెప్పడమన్నమాట. ఈ నాణేలు పురావస్తుశాస్త్రవేత్తలకు దొరకడం ఈ విజయానికి ఒక తిరుగులేని సాక్ష్యం.
మరి ఇంతటి గొప్ప రాజు తర్వాత ఏమైంది? ఆయన వారసులు ఆ సామ్రాజ్యాన్ని ఎలా నడిపించారు? ఇప్పుడు చూద్దాం. గౌతమి పుత్రుడి తర్వాత ఇద్దరు ముఖ్యమైన రాజులొచ్చారు. ముందుగా ఆయన కొడుకు వాశిష్ఠిపుత్ర పులోమావి, దక్షిణాపథేశ్వరుడు అనే బిరుదుతో ప్రసిద్ధి. ఈయనే ప్రఖ్యాత అమరావతి స్తూపాన్ని కట్టించాడు. కాని శకరాజు చేతిలో ఓడిపోయి రాజధానిని ప్రతిష్ఠానపురం నుండి ధాన్యకటకానికి మార్చాల్సి వచ్చింది. ఇది సామ్రాజ్యం కొంచెం బలహీనపడుతోందనడానికి ఒక సూచన. ఆ తర్వాత వచ్చిన చివరి గొప్ప రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇతను బౌద్ధ పండితుడు, ఆచార్య నాగార్జునుడిని పోషించాడు. ముఖ్యంగా 2 తెరచాపల ఓడ గుర్తుతో నాణేలు వేయించాడు. ఇది శాతవాహనుల సముద్ర వాణిజ్యం ఎంత గొప్పగా ఉండేదో చెప్తుంది.
కాని ఏ సామ్రాజ్యానికైనా ఒక ముగింపుంటుంది కదా. యజ్ఞశ్రీ శాతకర్ణి తర్వాత మెల్లమెల్లగా శాతవాహన శక్తి క్షీణించడం మొదలైంది. అది చివరికి సామ్రాజ్య పతనానికి దారితీసింది.
అసలీ సామ్రాజ్యం ఎలా పతనమైంది అని మనకెలా తెలిసింది? దానికి సమాధానమే కర్ణాటకలోని బళ్ళారిలో దొరికిన ఈ మ్యాకదోని శాసనం. ఈ ఒక్క శాసనమే మనకు చివరి రాజెవరు, సామ్రాజ్యం ఎలా అంతమైంది అని కీలకమైన విషయాల్ని తెలియజేస్తుంది.
ఈ శాసనం మనకొక పేరును స్పష్టంగా చెప్తోంది. ఆ మహాసామ్రాజ్యానికి చివరి చక్రవర్తి మూడవ పులోమావి. అతనితో శతాబ్దాలపాటు దక్కన్ను ఏలిన ఒక గొప్ప రాజవంశం అంతమైపోయింది.
ఒక పెద్ద సామ్రాజ్యం కూలిపోయినప్పుడు అది ఒక్కసారిగా మాయమైపోదు, చిన్న చిన్న మొక్కలుగా విడిపోతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఒకప్పటి సామంతులు స్వాతంత్ర్యం ప్రకటించుకున్నారు. ఆంధ్ర ప్రాంతంలో ఇక్ష్వాకులు, పశ్చిమాన చుటులు, ఉత్తరాన అభీరులు. ఇలా ఒకప్పుడు ఒకే గొడుగు కిందొన్న సామ్రాజ్యం చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయింది.
సో ఇదంతా చూశాక మనం మళ్లీ మన మొదటి ప్రశ్న దగ్గరికే వస్తాం. శతాబ్దాలు గడిచిపోయాయి. ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూస్తే శాతవాహనుల అసలైన వారసత్వమేది? గౌతమీపుత్రుడి కత్తితో గీసిన రాజ్య సరిహద్దులా, లేక హాలుడి కలం నుండి జాలువారిన సాంస్కృతిక సంపద? ఏది నిజంగా చరిత్రలో నిలిచిపోయింది? ఇది మనం ఆలోచించాల్సిన.